నమస్తే, welcome to People T V News. Musheerabad నియోజకవర్గం బి.ఆర్.ఎస్ యువ నాయకుడు ముఠా జయసింహాని గాంధీనగర్లోని తన నివాసంలో హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. ఈ సందర్భంగా మీడియాతో సమావేశంలో మాట్లాడుతూ, నిన్న అరికెపూడి గాంధీని ఒక్కడిని ఆపితే ఈ గొడవే ఉండేది కాదు, వాళ్లకు న్యాయం మాకు న్యాయమా అని ప్రశ్నించారు. ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా దానిని డైవర్ట్ చేయడానికి ఇదంతా ఓ కొత్త కథ అని అన్నారు. ప్రభుత్వం ప్రజాపాలనని పక్కదారి పట్టిస్తూ పథకాలు అమలు అందరూ మర్చిపోయే విధంగా చేయాలన్న ఉద్దేశంతో నిన్న ఎమ్మెల్యే పైన జరిగిన దాడి చాలా హేయమైన, సభ్య సమాజం తలదించుకునేలా ఉందని, ఎక్కడైనా ప్రభుత్వం దాడులపైన దృష్టి కాకుండా ప్రజాపాలనపైన దృష్టి పెట్టాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ తదితరులు పాల్గొన్నారు.
చాలా బాధాకరం. నిన్న హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మీద మరి కాంగ్రెస్ గుండాలు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అయిన ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ జెండా మీద గెలిచి రీసెంట్గా కాంగ్రెస్ పార్టీలో చేరి పిఏసి చైర్మన్ బాధ్యతలు చేపట్టిన గాంధీ గారు నిన్న కౌశిక్ రెడ్డి గారి మా ఎమ్మెల్యే అయిన కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద మరి రౌడీలతో పెద్ద ఎత్తున కాన్వాయ్లో పోలీసుల సహకారంతో వెళ్ళి మరి ఆయన ఇంటి మీద దాడి చేసి గుడ్లతో అదే కాకుండా రాళ్లతో దాడి చేయడం అనేది మరి హైదరాబాద్ సంస్కృతికే ఎంతో ఘోరమైన అవమానమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనం చూసాం, పదమూడు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మా గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మా తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి వర్యులైన KCR గారు మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎన్నో సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించి సాధించుకున్న తెలంగాణని తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరల తొమ్మిదిన్నర పాలనలో మరి ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ తెలంగాణ రాష్ట్రం అనేది భారతదేశంలో అందరికి అన్ని రాష్ట్రాల్లో కూడా ఆదర్శంగా ఉన్న విషయాన్ని మనం చూసాం. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సాధన కన్నా ముందు అప్పుడున్న ఆంధ్ర ఆంధ్ర పాలకులు తెలంగాణ రాష్ట్రం సాకారం కావద్దని ఎన్నో అపోహలను కూడా ప్రజల్లో తీసుకెళ్లడం జరిగింది. నక్సలిజం పెరుగుతుంది, లా అండ్ ఆర్డర్ దెబ్బతింటుంది, రియల్ ఎస్టేట్ కుదులైపోతుంది, కంపెనీలు వెళ్ళిపోతాయి, ఇక్కడ ఆంధ్రుల మీద దాడులు జరుగుతాయి, కరెంటులు పోతాయి, రైతులు ఆత్మహత్యలు పెరుగుతాయి, నీళ్ళుండవు, మరి కరెంటు తీగలు కేవలం బట్టలు ఆరేసుకోవడం కోసమే పనికొస్తాయి. ఇలా ఎన్నెన్నో మాటలు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్ర పాలకులు అన్న విషయాన్ని మనం గమనించాం. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకను ముందు ఎన్నో మాయమాటలు చెప్పి వంద రోజుల్లో ఎన్నో హామీలు అమలు పరుస్తాం, అన్ని గ్యారంటీలు మీకు తీరుస్తాం, ఎన్నెన్నో నాలుగు వందల ఇరవై తప్పుడు హామీలు చెప్పి కేవలం వంద రోజుల్లోనే అన్ని హామీలు నెరవేరుస్తామని చెప్పినా కానీ పది నెలలు సమస్య, పది నెలల కాలమైనా కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడంతో మా ఎమ్మెల్యేలు అన్నీ కూడా ప్రశ్నించడం మొదలుపెట్టడంతో దానికి జవాబు ఇవ్వలేక ఈరోజు కౌశిక్ రెడ్డి గారు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మరి ఇతర పార్టీలో చేరితే, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయంగా చేర్చుకుంటే వాళ్ళందరినీ కూడా ఎట్టి పరిస్థితుల్లో డిస్క్వాలిఫై చేయాలని డిస్క్వాలిఫై పిటిషన్ని ఆయన హైకోర్టులో మూవ్ చేసినందుకు అకస్సుతో ఆయన మీద మాటల ద్వారా సమాధానం చెప్పలేక ఈ విధంగా నిన్న దాడి చేయడం జరిగింది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి సహకారంతోనే, ఆయన మద్దతుతోనే, పోలీసులు అండదండతోనే ఈరోజు నిన్న జరిగిన దాడి అనేవి ఎంతో హేయమ హేయమైన చర్య అని మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. మరి.